దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా సహాబాలకి మరియు అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఎప్పుడూ చెబుతూ ఉండేవారు సమాధుల గురించి. ఒకసారి ఏమైపోయింది, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బకీ యొక్క ఖబరస్థాన్ అంటే బకీ యొక్క శ్మశాన వాటికలో ఉన్నారు. జనాజాని తీసుకువచ్చారు, చనిపోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చారు. ఇంకా ఖబర్ అనేది ఇంకా పూర్తిగా సిద్ధమవలేదు, తీస్తున్నారు మట్టి. దైవ ప్రవక్త వెంటనే కిబ్లా వైపుకు తిరిగి దీర్ఘంగా ఆలోచిస్తూ చేతిలో ఉన్నటువంటి ఒక కర్ర ముక్కను తీసుకొని నేలతో అలాగే రుద్దుతూ ఉన్నారు. ఎంతలా అంటే దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, ప్రవక్త యొక్క కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తూ ఉన్నాయి. వెంటనే దైవ ప్రవక్త వారు సహాబాలను ఉద్దేశించి తెలియజేశారు, యా ఇఖ్వానీ లి మిస్లీ హాజా ఫాదు, ఓ నా సోదరులారా, రాబోయే ఈ సమాధి గురించి మీరు ముందుగానే సిద్ధపడండి. ఒకానొక రోజు మీరు నేను మనమందరం కూడా ఇదే సమాధిలో రావాలి, ఇక్కడే ఉండాలి. దాని గురించి ముందుగానే సిద్ధపడండి, మంచి పనులు చేసుకోండి అని అక్కడ ఉన్నటువంటి సహాబాలందరినీ తెలియపరచడం జరిగింది. సోదరులారా, అల్లాహు అక్బర్. చూడండి, సమాధి యొక్క విషయాలు ఎంత వివరంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు. మరియు అస్మా రజియల్లాహు అన్హా వారు తెలియజేస్తున్నారు. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్ నబవిలో ఉన్నారు. శిష్యులందరికీ తెలియజేస్తున్నారు దేనిని గురించి? సమాధిలో జరిగేటటువంటి విషయాల గురించి. మనము ఈ ఇహలోక జీవితంలో కేవలము ఒక పరీక్షా నిమిత్తం ఇక్కడికి వచ్చాము. మన అసలైన జీవితము పరలోకము, ఆఖిరత్. అందులో మొట్టమొదటి దశ సమాధి అని కబర్లో జరిగేటటువంటి విషయాల గురించి తెలియజేస్తూ ఉంటే అక్కడ మదీనా మస్జిద్లో, మస్జిద్ నబవీలో ఎలాంటి శబ్దం వచ్చిందో తెలుసా? సహాబాలందరూ ఎలా తయారైపోయారు తెలుసా? అస్మా రజియల్లాహు అన్హా వారు తెలియజేస్తున్నారు, జజ్జల్ ముస్లిమూన జజ్జతన్, అందరూ కూడా సహాబాలందరూ కూడా ఏడుపులు పెడబొబ్బలతో పూర్తి మస్జిద్ నబవి అంతా కూడా ఒక రకమైనటువంటి శబ్దం వచ్చేసింది. ఎంతలా ప్రవక్త మరియు సహాబాలు ఏడ్చారు అంటే పూర్తిగా ఎవరికి ఏమీ వినబడటం లేదు. అస్మా రజియల్లాహు అన్హా వారు తెలియజేస్తున్నారు, ఆ తరువాత అంటే ప్రవక్త వారు దీని తర్వాత ఏం చెప్పారు అని నేను వేరే వారిని అడిగి తెలుసుకోవాల్సి వచ్చింది. అల్లాహు అక్బర్. చూడండి, సమాధి యొక్క సంగతుల గురించి, సమాధి శిక్షల గురించి ప్రవక్త వారు సహాబాలకి ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. మరి మనం ఎప్పుడైనా మన జీవితంలో సమాధిలో ఎలాంటి శిక్షలు ఉంటాయి, సమాధిలో శిక్షల గురించి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఏం చేయాలి అని ఎప్పుడైనా ఆలోచించామా? ఒక్కసారి అందరూ కూడా గుండెల మీద చేయి వేసుకొని పరిశీలన చేయండి.
సమాధిలో ఎలా ఉంటుంది పరిణామం, సమాధిలో ఎలా మనం ఉండాలి అనే విషయాన్ని ఎప్పుడైనా పరిశీలన చేశామా? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారైతే ఎప్పుడూ చెబుతూ ఉండేవారు సమాధుల గురించి, సమాధిలో జరిగేటటువంటి శిక్షల గురించి. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజల్లాహు అన్హు వారి కథనం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మా రఅయితు మంజరన్ ఖత్ ఇల్లా వల్ ఖబరు అఫ్జల మిన్. సమాధి కన్నా భయంకరమైన దృశ్యము నేను ఏదీ చూడలేదు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు సహాబాలతో. అంటే అంత భయంకరంగా ఉంటుంది అని. మరొక హదీస్లో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. జైద్ బిన్ సాబిత్ రజల్లాహు అనువారి కథనం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఫలౌలా అన్ లా తదాఫను లదఅవుతుల్లాహ అయ్యుస్మియకుం మిన్ అజాబిల్ కబరిల్లజీ అస్మౌ మిన్. సమాధిలో ఏదైతే శిక్షలు జరుగుతాయో ఆ శిక్షల యొక్క అరుపులు కేకలు ఇవన్నీ కూడా మీ అందరికీ వినబడాలి అని నేను దువా చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఒకవేళ నేను ఈ దువా చేస్తే మీరందరూ ఎవరైతే మీ పెద్దవారు చనిపోయిన వారు ఉంటారో వారెవ్వరిని కూడా సమాధుల్లో పాతి పెట్టరు, అందుకనే నేను దువా చేయటం లేదు అంటున్నారు. Allah అక్బర్. చూడండి, సమాధిలో ఏదైతే శిక్షలు జరుగుతాయో వాటి యొక్క శబ్దాలని మనమందరూ విన్నాము అంటే చనిపోయిన వారిని ఎవరిని కూడా మనం పాతే పెట్టం. ఎందుకని అంటే అన్ని శిక్షలు ఉంటాయి అక్కడ, అలాంటి శబ్దాలు వస్తూ ఉంటాయి. దైవప్రవక్త వారికి రసూల్ కాబట్టి, నబీ కాబట్టి సృష్టికర్త అయిన Allah కొన్ని విషయాలని వినబడేలా చేశాడు, వినిపించాడు. సోదరులారా, అల్లాహు అక్బర్. చూసారా, సృష్టిలో కూడా మనుషులు మరియు జిన్నులు వీరి ఇద్దరికీ కాకుండా ఎన్ని జీవరాశులు అయితే ఉన్నాయో వాటన్నిటికీ వీటి యొక్క అరుపులు కేకలు వినబడతాయి. కాకపోతే దాని తర్వాత రియాక్షన్, ప్రతిస్పందన అనేది ఉండకుండా చేశాడు Allah తాలా. అల్లాహు అక్బర్. చూసారా, కాబట్టి సమాధిలో జరిగే శిక్షణల గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, జవ్వరుల్ కుబూర్ ఫఇన్నహా తుజక్కిరుకుముల్ ఆఖిరా. సమాధులని సందర్శించండి. ఎందుకని? సమాధుల యొక్క సందర్శనము మీకు పరలోకాన్ని గుర్తు చేస్తుంది. అల్లాహు అక్బర్. చూసారా, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధులను సందర్శించండి అన్నారు, కబరస్థానికి వెళ్ళండి అన్నారు. మరి కబరస్థానికి మనం వెళ్ళామనుకోండి, సమాధులను సందర్శించాము అంటే సమాధుల యొక్క సందర్శన మనకు పరలోకాన్ని గుర్తు చేస్తుంది. సమాధుల యొక్క సందర్శన మనకు మన యొక్క ఈ ఇహలోక జీవితం యొక్క తాత్పర్యం ఏమిటో, వివరణ ఏమిటో తెలియజేస్తుంది. సమాధుల యొక్క సందర్శన మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి అంతస్తుల విలువ ఏమిటో తెలియజేస్తుంది. సమాధుల సందర్శన మీ యొక్క అందం యొక్క విలువ తెలియజేస్తుంది. సమాధుల యొక్క సందర్శన ఏదైతే ఉందో అది పూర్తిగా మీ యొక్క జీవితం అంతా కూడా ఎక్కడ ఉంది అని తెలియజేస్తుంది. ఎందుకని ఆ సమాధుల్లో మనకంటే ధనవంతులు, మనకంటే జ్ఞానవంతులు, మనకంటే పెద్ద పెద్దవారు, గొప్ప గొప్పవారు అందరూ కూడా అదే సమాధిలో ఉన్నారు సోదరులారా. వారిని సమాధుల్లో పెట్టడం జరిగింది. వారి శరీరాలని పురుగులు, కీటకాలు, క్రిమి కీటకాలు తినివేయడం జరిగింది సోదరులారా. Allah చూసారా, సమాధులను సందర్శిస్తే ఈ అన్ని విషయాలు మనకు గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు సమాధుల సందర్శనం అంటే ఏమైపోయింది? పూర్తిగా వ్యతిరేకమైపోయింది. సమాధులను సందర్శించమన్నారు అంటే పూర్తిగా ఖబరస్థాన్లో ఫుల్గా లైటింగ్ వేసేసి అక్కడ అదేదో ఒక పండగ వాతావరణము అన్నట్టు ప్రజలందరూ కూడా అక్కడికి చేరుకుంటున్నారు. సమాధులను సందర్శించడం అంటే మనకు పరలోకం గుర్తుకు రావాలి, ఇహలోక జీవితం యొక్క వాస్తవికత తెలియాలి, మనకు మన మరణం గుర్తుకు రావాలి. ఏదో ఒక రోజు నా ఇల్లు కూడా ఇక్కడే ఉంది, నేను కూడా ఇదే గృహంలో ఉండాలి అన్న విషయాలు మనకు గుర్తుకు రావడం కోసము మనము సమాధుల్ని సందర్శించాలి సోదరులారా.